చాలా చక్కటి ప్రోగ్రాం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే దృష్టి సారించారో ఎడ్యుకేషన్, హెల్త్ అండ్ అలాగే అగ్రికల్చర్, స్పోర్ట్స్ డెవలప్మెంట్ యాక్టివిటీస్లో ముందుకెళ్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో తొలిసారిగా మన పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వారికి చదువుతో పాటు ఆరోగ్యం కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి మొట్టమొదటిసారిగా మన కస్తూర్బా స్కూల్ను అయిన వాళ్ళని ఎన్నుకోవడం జరిగింది. చాలా సంతోషం. సో దీనికి ఈరోజు కలెక్టర్ ద్వారా, మా ద్వారా, ఎంపీ సోదరి డాక్టర్ గారే ఎక్కువ చెప్తారు నాకు, ఎందుకంటే I'm not the doctor about the diseases. So చెల్లి చెప్తారు కాబట్టి నేను చాలా తక్కువ చెప్తాను. But I given the promise, I will sponsor the sports kit. So today I bought the sports kit also. Thank you. And also you have requested for beds. I given the order. ఆ బెడ్స్ కూడా వస్తాయి. అందరినీ అంటే ఎంగిని నేలని కలుసుకోవడానికి బెడ్స్ కూడా స్పాన్సర్ చేయడానికి అవి ఆర్డర్ ఇచ్చినాను. ఎందుకంటే ఒక 100 bed, really 100 and 150 mattress I given the order, అవి కూడా వస్తాయమ్మా. సో చాలా సంతోషం మీతోని ఈ విధంగా, ఎందుకంటే ఇది ఈ యొక్క అట్మాస్ఫియర్, ఈ days are not will come again. ఇక్కడ ఉన్న స్కూల్లో ఈ అట్మాస్ఫియర్లో హాస్టల్లో ఉన్నప్పుడు స్నేహితులంగా ఉండి సోదరి భావంతో కుల మత క్యాస్ట్ ఈక్వేషన్స్ లేకుండా ఒకటే రూఫ్ కింద ఉండి ఈ లైఫ్ మీరు మర్చిపోలేరు. ఇంత చక్కటి లైఫ్, ఈ ఫ్రెండ్షిప్ అనేది లైఫ్ లాంగ్ మీకు ఉండిపోతుంది. ఇలాంటి ఒక దేవాలయం ఇది. సోదరి యాక్చువల్లీ టెంపుల్ తీసుకుపోయేది ఉంటే, కానీ నేనన్నా ఫస్ట్ గుడి కంటే ఇంపార్టెంట్ నాకు బడి చెల్లెమ్మ, ఫస్ట్ మనం బడికి పోదాం. ఎందుకంటే అంబేద్కర్ గారు చెప్పారు, నేను ఎక్కడ ప్రస్తావించినా అదే చెప్తాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏం చెప్పారంటే, గుడి కంటే నేను బడికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తా. బడి కడితే విద్యావంతులు జ్ఞానాన్ని సంపాదించిన ప్రపంచాన్ని చాటించేంత జ్ఞానాన్ని సంపాదించుకొని నా ప్రపంచాన్ని శాసించేంత శక్తి వస్తుంది. అదే గుడి కడితే వృక్షాలు తయారవుతారు కాబట్టి నేను, అదే గుడి కడితే వృక్షాలు తయారవుతారు కాబట్టి నేను, అదే గుడి కడితే వృక్షాలు తయారవుతారు కాబట్టి నేను గుడి కంటే ఎక్కువ బడికే ప్రిఫరెన్స్ ఇస్తా అని చెప్పకుండా ఫస్ట్ బడికి తీసుకొచ్చాను. అందుకు క్షమించమ్మా. సో అందరి మధ్యన మన పిల్లలకు ఈరోజు మెడికల్ చెకప్, అలాగే స్పోర్ట్స్ కిట్ గిట్లా ఇవ్వడం. ఎందుకంటే చదువుతో పాటు ఆరోగ్యం ఇంపార్టెంట్. ఆరోగ్యం కావాలంటే హెల్త్ is wealth. So తప్పనిసరిగా మీరు తెచ్చిన, నేను ఇచ్చే మెటీరియల్ మీరు తప్పనిసరిగా, క్రికెట్ అడిగారు, క్రికెట్ తెచ్చాను. టెనికాయిట్స్ అడిగారు, టెనికాయిట్స్. వాటిని ఆర్నమెంట్స్ లాగా పెట్టకుండా తప్పనిసరిగా యూటిలైజ్ చేసుకోవాలి. అలాగే అమ్మాయిలు అంటే బంగారంతో సమానం అని చెప్తారు ఎప్పుడైనా కూడా. బంగారాన్ని ఎక్కడ దాచిపెడతాం? బీరువాలలో దాచిపెడతాం. సో మీరు మీ యొక్క ప్రైవేట్ లైఫ్ ఎట్టి పరిస్థితుల్లో సోషల్ మీడియాలో షేర్ చేయొద్దని ప్రతిసారి చెప్తున్నాను, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా. So that is most important. అలా అసలు ఈ ఏజ్ దశలో జనరల్గా common cold, cough, skin allergy, depression అంటారు దాన్ని. సో ఇలాంటి చిన్న చిన్నవి వస్తాయి కాబట్టి మీరు తప్పనిసరిగా అంటే మార్నింగ్ అవర్స్లో ఒక 7 ఓ క్లాక్ అట్లా, 7 to 6, 6 to 7 మధ్యన వచ్చేసి పాడినా లేక ఒక 5 నిమిషాలు మిమ్మల్ని డి విటమిన్తో మనం చాలా సఫర్ అవుతుంటాం. ప్రపంచంలో అత్యంత బాధించింది డి విటమిన్ ఎక్కువ. సో ఆ డి విటమిన్ మనకు రావాలంటే కంపల్సరీగా సూర్యరశ్మి కావాలి. So that is the most important. అలాగే థైరాయిడ్ ఎక్కువ అమ్మాయిలను సతాయిస్తుంటుంది, థైరాయిడ్ ఎక్కువ వస్తుంటుంది. And I requested the madam also, ఆ రోజు ఈ క్యాబేజ్ ఇవ్వద్దు అమ్మాయిలకు అని చెప్పాను. ఇక్కడ హాస్టల్కి వచ్చి ఎవరైతే ఫుడ్ సప్లై చేస్తున్నారో, మెటీరియల్ సప్లై చేస్తున్నారో, ఎట్టి పరిస్థితుల్లో పాపలు కూడా చెప్పారు నాకు క్యాబేజ్ బాగా ఇస్తున్నారని. సార్, మాకు క్యాబేజ్ వద్దన్నారు. So appeal the who is supplying the food, please దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా క్యాబేజ్ అమ్మాయిలకు ఇవ్వకండి, cauliflower. So that is the most important. మీరు తప్పనిసరిగా మీ లైఫ్ను ఒక టార్గెట్ పెట్టుకొని ముందుకెళ్ళండి. మీరు సక్సెస్ అవుతారని నేను ఈ యొక్క కస్తూర్బా స్కూల్ అయిన వల్ల మీరు సక్సెస్ఫుల్గా ఆ మల్లికార్జున యొక్క ఆశీర్వాదంతో మీరు అందరూ కూడా సక్సెస్ కావాలని. అలాగే అన్నగారు వేదిక మీదకి వెళ్ళి కాలేజ్ కూడా అడిగారు. తప్పనిసరిగా నేను సోదరి డిగ్రీ కాలేజ్ కోసం కూడా ప్రయత్నం చేస్తాం. తప్పనిసరిగా కాలేజ్ కూడా తెస్తే మన బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఇక్కడ చదువుకోవడానికి ఆస్కారం ఉంటుంది. తప్పనిసరిగా కలెక్టర్ ద్వారా నేను ఇది గవర్నమెంట్ పంపించి తప్పనిసరిగా మన కాలేజ్ వచ్చే దిశగా పోదాం.